Hi friends, welcome to my channel Raams vlogs and foods. Mutton masala gravy ఇది వైట్ రైస్లోకే కాదు, బగార్ రైస్లోకి అయితే ఇంకా అదిరిపోద్ది. పూరి, చపాతీ, నాన్ రోటీ, పరాటా, కూల్చా ఏదైనా సరే ఈ గ్రేవీలో అద్దుకొని తినాలి. కానీ నా సామి రంగం ఉంటుందంటే మీరు ట్రై చేయండి ఒకసారి. మరి గ్రేవీ ఇలా రావాలంటే ఎలా చేసుడో తెలుసా? నేను ఉన్నా కదా చెప్తా, ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఇలాంటిది ఒకటి తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా కాదు, కొంచెం మంచిగా వేసుకోండి. నాన్ వెజ్జే కదా, కొంచెం ఉండాలి. ఇక ఆయిల్ వేడైనాక దాంట్లో అయితే మంచిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, మంచిగా ఫ్రై అవ్వాలి ఆనియను. అందులోనే కొద్దిగా మసాలాలు వేసుకోండి. మసాలాలు అంటే పెద్దగా ఏం లేదు, 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి, సరిపోద్ది. అందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అయితే ఇవన్నీ మంచిగా ఇవన్నీ బాగా కలుపుకోండి ఈ విధంగా. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేయండి. మిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలంటే ఇవన్నీ కూడా కలుపుకోవాలి ఈ విధంగా. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఓకే, ఆనియన్ ఫ్రై అయింది, మసాలాలు పసుపు కూడా అంతా మంచిగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఒక హాఫ్ గరిటె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది మన ఇంట్లో చేసిన ఫ్రెష్ అయితేనే మటన్కు చికెన్గా నాన్ వెజ్ ఏదైనా ఇంట్లో చేసిందే వాడాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి అన్నీ. అల్లం మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయినాక ఒక 2-3 టమాటాలు సన్నంగా కట్ చేసుకుని మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలుపుకోవాలి. ఈ టమాటాలన్నీ ఆయిల్లో మంచిగా మగ్గాలి.
ఓకే, టమాటాలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఇదైతే ఒక మంచి గ్రేవీ లాగా రెడీ అయింది, మసాలా గ్రేవీ లాగా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న mutton ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా mutton వేసి ఇది మొత్తం ఫటాఫట్ మంచిగా కలుపుకోవాలి. కింది నుండి కింద అడుగు పట్టేసిందంతా ఇలా తీసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా అడుగు నుండి మంచిగా కలుపుకొని ఇదంతా ముక్కలకు బాగా పట్టాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది. మూత తీయగానే ఇలా కొంచెం కూడా వాటర్ వేయలే కానీ ఇలా వాటర్ వస్తాయి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. 20 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని అందులో సరిపడే కారం వేసుకోవాలి. మా తెలంగాణలో భోజన కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే, ఎలాంటి శుభకార్యమైనా కానీ, అది పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, సచిన రోజు కానీ బగార్ రైస్ mutton తప్పకుండా ఉండాలి. అందులో గ్రేవీ అయితే ఖచ్చితంగా మంచిగా ఉండాలి, లేకపోతే వంక పెడతారు. బగార్ రైస్ కాంబినేషన్గా కనీసం చికెన్ అయినా ఉండాలి. ఇక మా ఆదిలాబాద్ కరీంనగర్ వాళ్ళు అయితే కొంచెం ఫంక్షన్లలో ఉప్పు కారం మసాలా గట్టిగా తింటాం. మరి గ్రేవీ అన్నాను కదా, దానికోసం అయితే ఒక పేస్ట్ రెడీ చేసుకున్నా. కొద్దిగా ఎండు కొబ్బరి, పల్లీలు, జీడిపప్పు ఇవి మూడు కొద్దిగా వేయించుకోవాలి. జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయవచ్చు. మెయిన్ అయితే ఎండు కొబ్బరి, పల్లీలు ఇవైతే మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసుకోవాలి. దీంతో మంచి గ్రేవీ అయితే వస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్ మాత్రం. గ్రేవీ కింద కొంచెం అంటుకున్నట్టు అనిపించినా లేదా వాటర్ కొంచెం తగ్గింది అనిపించినా ఇందులో ఖచ్చితంగా వేడి నీళ్ళే వేసుకోవాలి. నేనైతే పక్కన కొద్దిగా వేడి నీళ్ళు రెడీ ఉంచుకున్నా. ఒకవేళ వేడి నీళ్ళు లేవు కదా అని చల్లటి వాటర్ కనుక వేసారో ముక్కలు బిరిసెక్కిపోయి గట్టిగా అయిపోతాయి. ఇక తర్వాత mutton తిన్నట్టు ఉండదు, ఏదో బస్సు టైర్లో కార్ టైర్లో పీక తిన్నట్టు అనిపిస్తుంది. ఫీలింగ్ అయితే గట్టినే ఉంటుంది. గ్రేవీలో సైడ్ నుండి కొద్దిగా ఆయిల్ తేలుతుంది అనిపిస్తుండగా కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి ఇదంతా.
ఇప్పటికైతే కుక్ చేసుకోబట్టి ఒక 50 నిమిషాలు అవుతుంది. మధ్య మధ్యలో అయితే ఈ విధంగా కలుపుతూ ఉండాలి, కింద మాడే అవకాశం ఉంటుంది కాబట్టి. గ్రేవీ రెడీ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇందులో గరం మసాలా అయితే వేసుకోవాలి. నేనైతే ఇంట్లోనే దంచుకున్న గరం మసాలా. ఓకే, రెడీ అయిందని mutton masala gravy. పైన సన్నం తరిగిన ఇలా కొత్తిమీర అయితే వేసుకోవాలి మంచిగా. నాకు mutton కుక్ అవ్వడానికి గంట 15 నిమిషాలు పట్టింది. మీకు కూడా ఇంత పట్టాలని రూల్ ఏం లేదు. కుక్కర్లో వేసుకుంటే త్వరగా కూడా అయిపోద్ది, దానివల్ల టేస్ట్ ఏం మారదు. అలాగే మనం తీసుకునే mutton దాని ఏజ్ని బట్టి కూడా ఉంటుంది, అది మేకైనా గొర్రెైనా. అలాగని దానికి ఏం ఆధార్ కార్డు ఉండదు కదా, మనమే తెలుసుకోవాలి, ఎక్స్పర్ట్లకైతే అర్థమవుతుంది. Okay, thank you.